అందరికీ శుభోదయం అండి. మా స్వగ్రామం పెదకొండూరు వెళ్ళే దారిలో, అంటే పెదకొండూరు నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ నూతక్కి అనే ప్లేస్లో మాతృఛాయ అని. ఇది ఇది ఒక పిల్లలకి ఆశ్రమంలాగా వాళ్ళు నడుపుతున్నారండి. ఇక్కడ ఒక నాలుగేళ్ల పిల్లల దగ్గర నుంచి పన్నెండు పదమూడేళ్ల వయసున్న పిల్లల వరకు కూడా ఇక్కడ ఉంటారనమాట. వాళ్ళకి చక్కగా విద్యాబుద్ధులు చెప్పించటం, తర్వాత మంచి సంస్కారం నేర్పించటం, ఈ విధంగా ఒక ఆలనా పాలన చాలా బాగా చూసుకుంటున్నారండి. మాకు ఒక ఒక సంకల్పం కలిగిందండి. మనం పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ లేకపోతే ఏదైనా పండగలు కానీ వస్తూ ఉంటాయి, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఎక్కడ మనం మన మన రిలేటివ్స్తోనో పిల్లలతోనో ఎక్కడ జరుపుకున్నా కూడా ఇక్కడ కూడా ఒకసారి వాళ్ళని వెళ్ళి ఆ సందర్భంగా చూడాలి, వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో కలిసి వీలైతే ఒక భోజనం చేయాలి అనే ఒక సంకల్పం కలిగిందండి. ఈ విధంగా మేము ఇక్కడ మేము తరచూ వస్తూ ఉంటాం అన్నమాట. ఈ పిల్లలకి ఒక పూట భోజనం చేయాలి అంటే ఏడు వేలు కట్టాలండి. ఏడు వేలు కడితే మధ్యాహ్నం లంచ్ ఈ యాభై మంది ప్లస్ స్టాఫ్ అందరికీ సరిపోతుందన్నమాట. అదే మనం ఒక స్వీటు కానీ ఎక్స్ట్రా లేకపోతే ఒక ఐస్ క్రీము అలా పెట్టించాలంటే ఇంకొక థౌజండ్, ఎయిట్ థౌజండ్ అనమాట. ఎయిట్ థౌజండ్ అంటే ఎనిమిది వేలు మనం కడితే చక్కగా భోజనంతో పాటు, అంటే పప్పు, రెండు కూరలు, ముక్కల పులుసు, రెండు పచ్చళ్ళు, గడ్డ పెరుగు, తర్వాత ఒక స్వీటు, తర్వాత ఒక అరటిపండు, ఐస్ క్రీమ్, ఇదనమాట మెనూ. దీనికి ఒక ఎయిట్ థౌజండ్ మనం కడితే చక్కగా వాళ్ళతో పాటే మనము ముగ్గురమో నలుగురమో మనం కూడా తినచ్చండి. వాళ్ళు మనకి వెడ్డింగ్ డే విషెస్ లేకపోతే బర్త్డే విషెస్ అందరూ చెప్తారు. చాలా బాగా అనిపించిందండి నాకు. ఒక మనం ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నా కూడా వాళ్ళతో కూడా మనం ఒకసారి ఇలాగా చక్కగా గడపాలి, అది వాళ్ళకి మోటివేషన్గా ఉంటుంది అని అనిపించిందండి. నేను చూసిన ఎన్నో వాటి మీద ఇది ఈ పిల్లలు ఇట్లా ఉన్నారు అని కొంచెం బాధగా అనిపించినా కూడా ఎంత బాధలోనూ ఒక అదృష్టం అండి ఈ పిల్లలు ఇక్కడ ఉండడం. ఎందుకంటే అంత మంచి వాతావరణంలో వాళ్ళు ఉంటున్నారన్నమాట, పెరుగుతున్నారు అని అనిపించిందండి నాకు. నేను చూసిన చాలా దీని మీదట ఇది నిజంగా మనం మన ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళినట్టుగా ఉంటుందన్నమాట. అలాంటి భావన కలిగింది. దేవుడి దయ వల్ల, దేవుడి దయ ఉంటే ఏదో ఒక దారి చూపిస్తాడు అన్నట్టుగా ఈ పిల్లలు పాపం అయ్యో ఏంటి ఇలాగా అని అనిపించినా కూడా ఒక తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్న పిల్లల్లాగా పెరుగుతున్నారండి. ఆ తల్లిదండ్రుల్లాగా ఈ శ్రీనివాస్ గారి దంపతులు పై ఎత్తున వాళ్ళు చూసుకుంటున్నారని చెప్పారు వాళ్ళు. ఈ విధంగా మాకు వాళ్ళు కలిగిన ఈ ఆలోచన మీ అందరితో కూడా ఊరికే కొంచెం షేర్ చేసుకుందామని ఇక్కడ పెడుతున్నాను. ఏమాత్రం అందరికీ వీలుంటే ఎవరికైనా సరే ఏమాత్రం వీలున్నా కూడా మనకి అత్యంత సమీపంలో ఉన్న ప్లేస్ అండి ఇది. విజయవాడలో ఉన్న వాళ్ళకి అత్యంత సమీపంగా ఉన్న ప్లేసే అన్నమాట. ఈ పిల్లలందరూ కూడా చాలా ఆనందపడ్డారండి. చాలా చాలా నాకు కూడా సంతోషం అనిపించింది. ఈ విధంగా చక్కగా వీళ్ళతో గడిపి ఇంటికి రావడం జరిగిందనమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe.
Okay, నీ పేరు?
Thank you.
Tulsiram.
Tulasiram.
Nandubabu. Nandubabu.
Nandubabu. Okay. Ravi.
గట్టిగా చెప్పండి అమ్మా.
నీ పేరు?
Rakesh. Rakesh.
Okay.
Lakshmi.
Lakshman.
నమస్కారం అండి, నా పేరు ఆదిత్య, ఫస్ట్ క్లాస్.
Aditya. Okay.
నమస్కారం అండి, నా పేరు Sumath, first class.
Sumanth. Okay.
నమస్కారం అండి, నా పేరు నాయుడు, ఫిఫ్త్ క్లాస్.
Okay,
నమస్కారం, నా పేరు Balan, first class.
very good good.
నమస్కారం అండి, నా పేరు చంద్రాదిత్య, ఫోర్త్ క్లాస్.
పేరు
నమస్కారం అండి, నా పేరు లోకేష్, సిక్స్త్ క్లాస్. నమస్కారం, నా పేరు రాకేష్, సిక్స్త్ క్లాస్. రాకేష్ సిక్స్త్ క్లాస్. నా పేరు మహేంద్ర. రమేష్.
రమేష్ తెలుసు ఇంతకుముందు.
నా పేరు చరణ్.
నేను తీస్తా.
నమస్కారం అండి, నా పేరు లోకేష్, సెవెంత్ క్లాస్. నమస్కారం అండి, నా పేరు జస్వంత్, సిక్స్త్ క్లాస్.
Okay
నమస్కారం అండి, నా పేరు శ్రీధర్, ఫోర్త్ క్లాస్.
okay
నమస్కారం, నా పేరు
okay
నమస్కారం అండి, నా పేరు సాయినాథ్,
okay. Balaji first class,
నమస్కారం అండి, నా పేరు ఓంకార్, ఎయిత్ క్లాస్. నమస్కారం అండి, నా పేరు ఉదయ్, సెవెంత్ క్లాస్.
seventh class. Okay
నమస్కారం, నా పేరు ఉదయ్ కృష్ణ, సెవెంత్ క్లాస్.
okay,
నమస్కారం, నా పేరు చైతన్య, సెవెంత్ క్లాస్.
very good.
నమస్కారం అండి, నా పేరు సాయినాథ్, సెవెంత్ క్లాస్.
Okay
నమస్కారం అండి, నా పేరు సాయినాథ్.
okay
నమస్కారం అండి, నా పేరు నాగవర్ధన్, సిక్స్త్ క్లాస్.
okay.
ధన్యవాదాలు. నమస్కారం అండి, నా పేరు నిశాంత్, సెవెంత్ క్లాస్.
ఏంటి?
నిశాంత్, సెవెంత్.
నిశాంత్. ఓకే. వీడు ఇదో నీకు నా అరటిపండు, ఇదిగో తీసుకో.
వాడికి ఆల్రెడీ ఒకటి ఉంది,
మళ్ళీ ఇచ్చారు ఏంటో చూసుకో, తీసుకో.
అందుకని చూస్తున్నాడు కన్ఫ్యూజన్గా.
అది ఇదిగో, ఇది తీసుకో.
అబ్బో జేబు నిండిపోయింది.
పుల్లేది? పుల్ల పుల్ల పుల్లేదిరా.
డబల్ కోట.
నమస్కారం అండి, నా పేరు దీపక్, సెవెంత్ క్లాస్.
ఓకే.
నమస్కారం, నా పేరు నాగబాబు.
ఓకే.
గుడ్
నమస్కారం అండి, నా పేరు రమణ.
గుడ్
నమస్తే, నా పేరు
ఓకే, ఇంకా చిన్నోడుగా ఉండు, పెద్దవాడు. Very good,
నమస్కారం అండి, నా పేరు అనురాధ.
వెరీ గుడ్.
నమస్కారం, నా పేరు మోహన్.
ఓకే,
నమస్కారం, నా పేరు
చూసాను మీకు ఇంతకుముందు కొంతమంది. ఇంకా ఇంకా గురుగారు, ఇంకా రెండో బ్యాచ్ ఉంది.
సెకండ్ తిన్నాక.
రెండో బ్యాచ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టండి, కరిగిపోతుంది.
ఇక్కడ పిల్లలందరూ కూడా ఒక క్రమశిక్షణగా, ఒక పద్ధతిగా చాలా బాగా ఉంటూ ఉంటారండి. అది ఒక గ్రూప్ని మనం మెయింటైన్ చేస్తున్నప్పుడు ఒక క్రమశిక్షణ అనేది లేకపోతే అది చాలా భారం అయిపోతుంది. ఆ క్రమశిక్షణతో కూడిన నడక ఉంటే ఎంత పెద్ద గ్రూప్ అయినా చాలా తేలికగా ఉంటుంది. అది ఇక్కడ అనిపిస్తుంది అన్నమాట చూడటానికి. ఈ వీళ్ళని చక్కగా ఇలా లీడ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న ఈ యాజమాన్యం వాళ్ళకు కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇలాగా మనం ఎక్కడైనా చూసినప్పుడు అయ్యో ఏంటి ఇలా ఉన్నారు అని జాలిపడో, లేకపోతే అయ్యో బాధపడో, అయ్యో అని బాధపడో చేసే కంటే కూడా మన ఉడతా భక్తిగా మన వంతు కొంచెం చేతి సహాయం, మాట సహాయం, లేకపోతే ఏదో వాళ్ళకి కావలసిన ఒక సహాయం అనేది చేయడంలో మనం కూడా ఒక పాత్ర వహిస్తున్నాము అంటే అది చాలా తృప్తి ఇస్తుందండి. ఆ తృప్తి నిజంగా మాకు చాలా అనిపించింది. జాలిపడటం, బాధపడటం అంటే అసలు దానికి ఇక ఒక ఎండ్ ఉండదన్నమాట. కానీ అదే మనం అక్కడ వెళ్ళి వాళ్ళతో కాస్త టైం గడిపి ఏదన్నా ఉడతా భక్తిగా మనం చేసే సహాయం చేసి వస్తే అది ఎంతో తృప్తిగా అనిపించిందండి. ఇలాగ వాళ్ళు ఎవరు తిన్న కంచాలన్నీ తీసుకెళ్ళి చక్కగా ఎవరి కంచం వాళ్ళు కడిగి పెట్టేసుకుంటారండి. అవన్నీ చక్కగా ఎండలో ఎండిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చిపెట్టేసుకుంటారు. ఇట్లా ఇంతమంది మీద నడక క్రమశిక్షణగా ఉంటే ఎంత తేలిగ్గా ఉంటుంది అనేది కూడా వీళ్ళని చూస్తే చూసేవాళ్ళకి చాలా ఆనందం అనిపిస్తుంది అన్నమాట. బాగా ఎంత పద్ధతిగా జరిగిపోతుంది అన్నట్టుగా మాకైతే అలాగే అనిపించిందండి.
ఇది ఈ మాతృఛాయ ఉన్న ఈ ఎన్విరాన్మెంట్ కూడా ఎంతో హెల్తీగా చాలా బాగుందండి. చూడండి, వాళ్ళు ఉండే ఆ బిల్డింగ్ కానీ, మంచి పడుకునే ప్లేస్ కానీ, ఉండే ప్లేసు, చదువుకునే ప్లేసు, భోజనాలు చేసే ప్లేసు అంతా కూడా చాలా హైజీన్గా చాలా బాగుందండి. సో ఈ పిల్లలందరూ కూడా దేవుడి దయ వల్ల మంచి మంచి ఉన్నత శిఖరాలని అందుకోవాలని దేవుణ్ణి కోరుకుంటూ వాళ్ళకి బై బై చెప్పి ఇంటికి వచ్చి రావడం జరిగింది. కానీ మనకున్న టైంలో కొంత టైము ఎప్పుడైనా వాళ్ళతో గడపాలని చాలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. పాపం చూసిన దగ్గర నుంచి ఒకసారి వెళ్ళి రావాలి, ఏదైనా వాళ్ళకి ఇచ్చి రావాలి అనేది అనిపిస్తూ ఉంటుంది. దేవుడి దయ వల్ల మనం కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంటూ ఒకళ్ళకి మనం సహాయం చేయగలిగే పరిస్థితి ఇవ్వమని దేవుణ్ణి ప్రార్థన చేస్తూ వాళ్ళందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు చెప్పి ఇంటికి రావడం జరిగిందండి. ఇప్పుడు టపాసు శబ్దాలు వినిపిస్తున్నాయి కదా, అవన్నీ దీపావళికి క్రాకర్స్ పేలుస్తున్నారు. ఇంకా దీపావళి రేపొద్దున దీపావళి, అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్ అండి. Thank you so much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.